నమస్కారం, ybrant bhakti టీవీ ప్రేక్షకులకు స్వాగతం. మరి Tula Rashi వారికి ఏ విధంగా ఉండబోతుంది ఈ శని ప్రభావం అనేది, అండ్ వాళ్ళు ఎటువంటి పరిహారాలు పాటించాలంటారు?
ఇక్కడ మనకి Tula Rashi కి వచ్చేటప్పటికి రాశ్యాధిపతి వచ్చి శుక్రుడు.
ఓకే.
అయితే ఇక్కడ Tula Rashi లోకి మనకి చిత్త 3, 4 పాదాలు, అలాగే స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు మనకి Tula Rashi లోకి వస్తాయి. Tula Rashi వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు వీళ్ళకి ఈ శని భగవానుడు ఏదైతే ఉన్నాడో మనకి చతుర్థ పంచమాధిపతి.
ఓకే.
సో ఇప్పుడు వీళ్ళకి ఆయన పంచమంలో సంచారం చేయడం కూడా వాళ్ళకేం పెద్ద కలిసి వచ్చే విషయం ఏమీ కాదు వాళ్ళకి. సో పంచమ స్థానము సంతాన స్థానం. వీళ్ళకి మళ్ళీ ఏం చూస్తుంది, నాలుగో స్థానానికి తిరిగి ఉన్నాడు.
అవును.
సో ఎప్పుడైతే నాలుగో స్థానానికి తిరిగి ఉంటాడో అర్ధాష్టమ శని యొక్క ప్రభావం.
ఓకే.
సో అర్ధాష్టమ శని యొక్క ప్రభావం వాహనాల విషయాల్లో, వాహనాలు నడిపే విషయాల్లో, గృహానికి సంబంధించిన విషయాల్లో, గృహ సంబంధిత విషయాలలో రిపేర్లు, లేకపోతే ఏదైనా రీమోడలింగ్ చేసేటప్పుడు ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండడం. పంచమ స్థానంలో కూడా వక్రీకరించి ఉన్నాడు కదా, సో సంతానానికి సంబంధించిన విద్యా విషయాలలో వాళ్ళ కోసం ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు, అంటే కాలేజీల్లో జాయిన్ చేయడం కానీ, లేకపోతే వేరే ఊర్లకి ఏదైనా వెళ్ళి వాళ్ళని హాస్టల్లో పెట్టడం కానీ ఇలాంటివి ఉంటాయి.
అవును. ఓకే.
ఆ పరంగా కానీ ఇలాంటి విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్త అనేది వహించాలి.
ఓకే.
అలాగే గురువుల ఆరాధన చేసేటప్పుడు, లేకపోతే పెద్దవాళ్ళని తిరస్కరించి మాట్లాడడం ఇలాంటివి చేయకుండా ఉండడం, ప్రేమ వ్యవహారాలు వాటికి సంబంధించిన విషయాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం, అంటే ఎవరో ఏదో చెప్పారు నమ్మారు ఇలాంటివి కాకుండా కొంచెం నిదానించి నిర్ణయాలు తీసుకోవడం.
ఓకే.
అలాగే కొంత ఎడ్యుకేషన్ కూడా ఇది ఇండికేట్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
సో కాబట్టి ఎడ్యుకేషన్ పరంగా కొద్దిగా తగ్గడం, అందులో వీళ్ళకి గోచార ప్రకారంగా కూడా వీళ్ళకి గురుబలం అనేది తక్కువగా ఉంది ఈ సంవత్సరం. సో గురుబలం లేదు, ఇక్కడ కొంత ఎడ్యుకేషన్ కూడా ఇండికేట్ చేస్తుంది. ఫోర్త్ కూడా ప్రాథమిక విద్యను తెలియజేస్తుంది.
అవును.
సో ఇక్కడ ఫోర్త్ ప్రాథమిక విద్యను చేస్తుంది, ఫిఫ్త్ కూడా కొంత, అంటే ఇది ప్రాథమిక విద్య, అది సెకండరీ దాంట్లోకి వచ్చేటప్పటికి కాలేజీస్ వచ్చేటప్పుడు కాబట్టి ఇలా కాలేజీ చదువుల్లో కానీ ఈ 10th అట్లా ఉన్న వాళ్ళు విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా ఉంటే కష్టపడి చదవాలి, తప్పనిసరిగా కష్టపడి చదువుకుంటే ఈ Tula Rashi లో ఉన్న వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు అనేవి ఉంటాయి.
కొంచెం కష్టపడాల్సి వస్తుంది. ఓకే.
అలాగే రాజకీయ పరంగా కావచ్చు, లేకపోతే ఏదైనా వ్యవహార పరంగా ఏదైనా తెలివితేటలు, అంటే మనం చేసే సమర్థత, అంటే మనం ఒక రూల్ చేయాలి, మనం ఏదైనా ఒక చేయాలనుకున్నప్పుడు ఆ రూల్ని మనం చేసేటప్పుడు మనం కూడా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అంటే వ్యవహారపరంగా జాగ్రత్తగా మన నిర్ణయాలు తీసుకుంటూ ఆ నిర్ణయాన్ని వాళ్ళ చేత తీసుకున్న నిర్ణయాన్ని ఇంకోళ్ళ చేత అది సవ్యంగా ఇంప్లిమెంట్ అయ్యేటట్టు పని చేయించడం కూడా నేర్చుకోవాలి తులారాశి వాళ్ళు.
ఓకే.
అలాగే కొంత ప్రెషర్ అనేది కూడా ఉంటుంది, వృత్తి ఉద్యోగపరంగా కూడా కొద్దిగా ప్రెషర్ అనేది ఉంటుంది.
ఓకే.
చతుర్థ స్థానం కాబట్టి కాస్త తల్లి ఆరోగ్య విషయాల్లో వాటిల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండడం. ఏదో మనసుకి ఏదో ఒక ఆలంబన వచ్చింది, ఇది పని అనేసుకుంటున్నాను కాబట్టి చేసేస్తాను అనే తొందరపాటు నిర్ణయాలు కాకుండా కాస్త నిదానంగా ఆలోచించి డిసిషన్ తీసుకోవాలి.
ఆలోచించి డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది.
అలాగే భూములు ఏవైనా రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళు కానీ భూముల అమ్మకాలు, కొనుగోలు ఇలాంటివి చేసేటప్పుడు మోసపోకూడదు, మోసం చేయకూడదు.
ఓకే.
కాబట్టి ఇలాంటి రెండు వ్యవహారాల్లోనూ కూడా వీళ్ళు నిర్ణయాలు తీసుకుంటూ, లేదండి మాకు నిజంగా ఇబ్బంది కనపడుతుంది అని అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా వీళ్ళు శని భగవానుడికి సంబంధించి ఏదైనా మనకి దేవాలయాలు మనకి కనపడుతూ ఉంటాయి, లేదా ఏమైనా వేరే చోట్ల వేరే రాష్ట్రాల్లో కూడా మనకి శని భగవానికి సంబంధించిన దేవాలయాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళడం, లేదా శివాలయ దర్శనాలు, లేదా జ్యోతిర్లింగ దర్శనాలు.
అవును. ఓకే.
మనకి ప్రత్యేకంగా జ్యోతిర్లింగాలు శని భగవానికి విశేషంగా, అంటే శని దోషం పోగొట్టుకునే వాళ్ళకి విశేషంగా చెప్పడం అనేది జరుగుతుంది.
అవును.
దగ్గరలో మనకి ఏది దగ్గర అయితే అది. ఇప్పుడు మామూలుగా ఇక్కడ మనకున్న వాళ్ళు జ్యోతిర్లింగాలు అనుకున్నప్పుడు శ్రీశైలము ఇలా దగ్గరగా మనం చెప్పుకుంటూ ఉంటాం, దగ్గరగా ఉన్నాయి.
అవును.
సో అలాంటి వాడికి దర్శనానికి వెళ్ళడం, స్వామివారి దర్శనం చూసుకోవడం,
ఓకే. సో ఈ 4 నెలల్లోపు ఎప్పుడైనా ఒకసారి దర్శించుకోవచ్చు.
ఎప్పుడైనా వెళ్ళని ఒక్కసారి వెళ్ళి దర్శనం చేసుకో. అంటే కొంతమందికి అవ్వదు, మాకేం సెలవులు అవ్వవండి దొరకవు, మనకి దగ్గరలో ఉన్న వాటిల్లోనే వెళ్ళి దర్శనం చేసుకోవడం, అంటే మనకి చుట్టుపక్కల ఏవైతే ఉన్నాయో వెళ్ళి చూసుకుని రావడం.
అవును. ఓకే.
అలాగే శివారాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండడం, పెద్దల్ని ఎప్పటికప్పుడు గౌరవిస్తూ ఉండడం. ముఖ్యంగా శని భగవానుడు మనకి జాతకంలో కానీ గోచారంలో కానీ బాగాలేదు అనుకున్నప్పుడు ఎలా ఉండాలి అంటే మలిన సంబంధమైన వస్త్రాలు అనేవి ధరించకూడదు.
ఓకే.
అంటే చాలామంది ఏంటంటే పూజలు పునస్కారాలు రెమెడీస్ అనుకుంటాం, కానీ దీంతో పాటు మనకి శరీర శుభ్రత కూడా రెమెడీ.
అవును.
ముఖ్యంగా శని భగవానుడికి ఎక్కడా మూలలు నీట్గా లేకపోవడం అని కానీ ఇలాంటివి ఉండకూడదు. అంటే నీట్గా లేకుండా ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ చెత్త పాడేయడం ఇలాంటివి ఆయనకి నచ్చదు. కాబట్టి ఆయన అనుగ్రహం పొందాలంటే మన ఇల్లు శుభ్రంగా ఉండాలి, మనము శుభ్రంగా ఉండాలి, సూర్యోదయానికి పూర్వమే లేవాలి.
మనము శుభ్రంగా ఉండాలి.
సో మనం ఏదైతే ధర్మాలు ఉన్నాయో ఆ ధర్మాన్ని మనం పాటించినప్పుడు ఆయన అనుగ్రహం ఇంకా తొందరగా జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలు పాటించుకుంటూ ఉండడం ద్వారా కొంత వీళ్ళు ప్రతికూల ఫలితాలు తగ్గించుకునే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట.
ఓకే.